హిందూ సాంప్రదాయంలో ఏ చిన్న పూజ చేసినా, శుభకార్యాలు నిర్వహించినా కొబ్బరికాయ కొట్టడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. కొబ్బరికాయను అహంకారం, అజ్ఞానం అనే పెంకును పగలగొట్టి లోపల ఉన్న స్వచ్ఛమైన ఆత్మను లేదా అంతర్గత సత్యాన్ని దేవుడికి సమర్పించడంగా భావిస్తారు. కొబ్బరి నీరు స్వచ్ఛతకు, తెల్లటి గుజ్జు అమృతానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. అందుకే దీనిని పూర్ణఫలం అని కూడా పిలుస్తారు. దేవుడికి నైవేద్యంగా కొట్టడానికి సిద్ధం చేసిన కొబ్బరికాయను పసుపు, కుంకుమతో అలంకరించడం ఆనవాయితీ అయినప్పటికీ, కొందరు పండితులు నైవేద్యంగా సమర్పించే కొబ్బరిలోని తెల్లటి గుజ్జుపై కుంకుమ బొట్టు పెట్టకూడదని ప్రత్యేకంగా సూచిస్తున్నారు. పండితులు ఈ సూచన చేయడానికి ప్రధాన కారణం శుద్ధత మరియు సాత్వికత. దేవుడికి సమర్పించే ప్రసాదం లేదా నైవేద్యం ఎల్లప్పుడూ అత్యంత స్వచ్ఛంగా, ఎటువంటి కలుషితం లేకుండా ఉండాలని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. కొబ్బరికాయను కొట్టిన తర్వాత దాని లోపలి తెల్లటి గుజ్జును దేవుడికి నైవేద్యంగా పెట్టి ఆ తరువాత భక్తులు ప్రసాదంగా స్వీకరిస్తారు. ఈ తిన్నదగిన నైవేద్యంపై కుంకుమ ఉంచడం వల్ల అది నేరుగా ప్రసాదంలో కలిసి దాన్ని స్వచ్ఛత దెబ్బతింటుందని భావిస్తారు. కుంకుమను అలంకారంగా మరియు శక్తికి చిహ్నంగా ఉపయోగిస్తారు. కానీ దానిని ఆహార పదార్థాలపై నేరుగా ఉంచడం శుద్ధికి విరుద్ధమని పెద్దలు చెప్తారు. మరి కొబ్బరికాయకు పసుపు కుంకుమతో అలంకరించడం తప్పనిసరి అయినప్పుడు ఏమి చేయాలి? పండితులు దీనికి చక్కటి పరిష్కారం సూచిస్తున్నారు. కొబ్బరికాయను దేవుడికి కొట్టడానికి ముందు దాన్ని పీచుపై లేదా కొబ్బరికాయ పై భాగంలో ఉన్న కన్నుల భాగంలో మాత్రమే పసుపు, కుంకుమ, గంధం వంటి అలంకారాలను ఉంచవచ్చు. ఆ విధంగా చేస్తే అలంకరణ ఆచారం పూర్తవుతుంది. కొబ్బరికాయను కొట్టి నైవేద్యంగా సమర్పించినప్పుడు లోపలి స్వచ్ఛమైన గుజ్జు మాత్రం కలుషితం కాకుండా స్వచ్ఛంగా ఉండాలి. ఈ చిన్న నియమాన్ని పాటించడం ద్వారా నైవేద్య సమర్పణలో అత్యున్నత స్థాయి శుద్ధత మరియు భక్తిని పాటించినట్లు అవుతుంది.